Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు విద్యా ఉద్యోగ వార్తల గురించి తెలుసుకుందాం. రైల్వే శాఖలో 4660 ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు. Railway recruitment board RRB, railway protection force RPF, railway protection special force RPSFలో SI constable పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య 4660. పోస్టుల వివరాలు: సబ్ ఇన్స్పెక్టర్ 452, కానిస్టేబుల్ 4208. అర్హత: సబ్ ఇన్స్పెక్టర్కు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉత్తీర్ణులు అవ్వాలి. నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. వయసు 1/7/2024 నాటికి 20 నుంచి 28 ఏళ్ళు ఉండాలి. ప్రారంభ వేతనం 35,400. కానిస్టేబుల్కు 10వ తరగతి ఉత్తీర్ణులు అవ్వాలి. నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. వయసు 1/7/2024 నాటికి 18 నుంచి 28 ఏళ్ళు ఉండాలి. ప్రారంభ వేతనం 21,700. పరీక్ష విధానం కంప్యూటర్ ఆధారిత పరీక్ష. ఎంపిక విధానం రాత పరీక్ష, physical efficiency test, PET, physical measurement test, medical standard test, certificate verification ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ 15/4/2024. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ 14/5/2024. పూర్తి వివరాలకు వెబ్సైట్ను సందర్శించవచ్చు. సిమ్స్లో 479 నర్సు పోస్టుల భర్తీకి చర్యలు. సిమ్స్ ఆసుపత్రిలో 479 నర్సు పోస్టులు భర్తీ చేసేందుకు టీటీడీ పాలక మండలి ఆమోదించినట్టు చైర్మన్ తెలిపారు. బ్రెయిలీ ప్రెస్లో 2 పోస్టుల భర్తీకి దరఖాస్తులు. గుంటూరు కేంద్రంగా నిర్వహించే బ్రెయిలీ ప్రెస్లో ప్రూఫ్ రీడర్ పోస్ట్ 1, బైండర్ పోస్ట్ 1 ఖాళీలను అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల సహాయ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ తెలిపారు. ఈ మేరకు సోమవారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు అర్హులన్నారు. ప్రూఫ్ రీడర్ పోస్టునకు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలని, బ్రెయిలీ లిపి వచ్చుండి అందులైన వాళ్ళు మాత్రమే అర్హులని తెలిపారు. అర్హత గల అభ్యర్థులు తమ బయోడేటా వివరాలు, అనుభవం, ధృవపత్రాలను జతచేసి ఈ నెల 18వ తేదీలోగా మేనేజింగ్ డైరెక్టర్, ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సహాయ సంస్థ, రాజ నరేంద్ర బిల్డింగ్, మొదటంతస్తు, యనమల కుదురు రోడ్డు, కృష్ణానగర్, విజయవాడ అడ్రస్కు దరఖాస్తు పంపాలని కోరారు. ఈ పోస్టులకు సంబంధించిన అర్హత, పూర్తి వివరాలు
వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చని తెలిపారు.
వచ్చే నెలలో tofel పరీక్ష, 16.24 లక్షల మంది విద్యార్థులు హాజరు. ప్రభుత్వ పాఠశాలలో 3 నుంచి 9 తరగతుల్లో విద్యాభ్యాసం చేస్తున్న బాల బాలికలకు ఏప్రిల్లో tofel రెడీనెస్ టెస్ట్ నిర్వహిస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. స్మార్ట్ టీవీలు, ఐఎఫ్పిలు ఉన్న స్కూల్లో రెండు విభాగాలను మొత్తం 16,24,100 మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతారని ఆయన పేర్కొన్నారు. ప్రాథమిక విద్యార్థులకు ఏప్రిల్ 10న, జూనియర్ విద్యార్థులకు 12 పరీక్ష ఉంటుందన్నారు. ప్రైమరీ విభాగంలో 27 ప్రశ్నలు ఉంటాయని, 14 వినేవి, మరో 13 చదివేందుకు వీలైన ప్రశ్నలు ఉంటాయన్నారు. 6 నుంచి 9 తరగతుల విద్యార్థులు పరీక్షలో 10 విని రాసేవి, మరో 10 రీడింగ్ ప్రశ్నలు ఉంటాయన్నారు. ఈ టెస్ట్ను పూర్తి చేసిన విద్యార్థులకు ప్రిన్స్టన్ యూనివర్సిటీ ETS certificate ప్రదానం చేస్తుందన్నారు. విద్యార్థులకు సర్టిఫికేట్లు అందించడంతో పాటు డిజీ లాకర్లో అప్లోడ్ చేయాలని ఆయన జిల్లా విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. అందుకు అనుగుణంగా డిజీ లాకర్ యాప్ను తమ స్మార్ట్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకునేలా తల్లిదండ్రులను ప్రోత్సహించాలని డిఈఓలను ఆదేశించారు. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.